కింద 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 వేయండి అమ్మా.
పదాలు తెలియని పెదవులకు.
సోనా.
చోటా నాయకులు మాట్లాడుతుంటారు, తెలుగుదేశం నాయకులు. దాని బడ్జెట్, దాని గ్రాంట్ అన్ని కూడా చూసుకొని కాంట్రాక్టర్ చేయాల్సిన విధానంలో ఉంది. వాళ్ళు చేయని దానికి ఇవన్నీ కొన్ని రాజకీయంగా వచ్చినటువంటి విభేదాల వల్ల అవి నష్ట నష్టపోయినారు. దానివల్ల తప్పకుండా చేస్తారు. అదేవిధంగా ట్రంక్ రోడ్డు కానీ రైల్వే బ్రిడ్జ్ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తదుపరి గవర్నమెంట్ లో మనం చేయించుకోవాల్సిన పనులు కాబట్టి మీరందరూ కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి వారు కానీ అదేవిధంగా మన శాసనసభ్యుల వారిని కానీ ఆదరించి మీరందరూ కూడా ఎంతో శక్తితో పోరాడి మీరందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ, మా శివకుమార్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ రోజు ఇక్కడ చేయబోతున్నటువంటి వైద్యం కానివ్వండి, ఒక పార్టీ వాళ్ళకో లేకపోతే ఒక ఒక కుటుంబానికో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు. ఎవరైనా సరే వైద్యం చేయించుకునేటటువంటి అవకాశం ఉంది. ఇంతకు ముందు రోజుల్లో అవకాశం లేదు. పథకం పొందాలి అని అంటే కాస్త రంగు, ఒక రకమైన రంగు.
అందించడం జరుగుతుంది.
నా ఊహ తెలిసినప్పటి నుంచి మా షాప్ ఎదురుగానే గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. నేను పుట్టింది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగానే. ఇంతవరకు ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఎవరు చేయలేనటువంటి అర్బన్ హాస్పిటల్స్ ఈరోజు కావలిలో ప్రతాపన్న గారి సారథ్యంలో ఈరోజు వైకుంఠపురంలో ఒకటి, ఇక్కడ పుల్లారెడ్డి నగర్లో ఒకటి, ఇంకొకటి నిర్మాణంలో ఉన్నది వెంగళరావు నగర్లో, అది కూడా తొందరలోనే పూర్తి చేస్తాడు ప్రతాపన్న. అలాగే కావలి ప్రజల హృదయ ప్రతాపన్న నాయకత్వంలో పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకి వందనాలు అర్పిస్తున్నాను. మన అందరం కూడా అవతల ఉన్న వ్యక్తి చిన్న వ్యక్తి కూడా కాదు. అయితే ప్రతాపన్న ముందే అతను చిన్నోడే కానీ మనం తక్కువ అంచనా వేయకుండా ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ సిపిని మూడోసారి కావలి నియోజకవర్గంలో జెండా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డి గారికి అన్నని అక్కడికి పంపించి ఈ రాష్ట్ర మంత్రిగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కరిస్తున్నాను.